Welcome to Teja T V news.
Nizamabad జిల్లాలోని శ్రీరామ గార్డెన్స్ యందు నూతన నేర న్యాయ చట్టాల మీద మీడియా ప్రతినిధులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం జూలై ఒకటి నుండి కొత్తగా ప్రవేశపెట్టిన చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, పాత చట్టాలను సవరించి కొత్త చట్టాల ద్వారా వెంటనే ప్రజలకు న్యాయం జరుగుతుందని, ఇప్పటి వరకు అమల్లో ఉన్న పాత చట్టాలు ఐపీసీ, సిఆర్పిసి చట్టాలు రద్దయ్యాయని, వీటి స్థానంలో చట్టాలు అమల్లోకి వచ్చాయని, ఈ కొత్త చట్టాలపై అవగాహన కల్పించేందుకు నిజామాబాద్ జిల్లా జర్నలిస్టులతో అవగాహన కల్పించి చట్టాల గురించి ప్రజలకు తెలియచేయాలని వివరించారు. ప్రస్తుతం ఉన్న యుగంలో నూతన చట్టాలపై జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. జనరల్ రాసే వార్తలకు క్రైమ్ వార్తలకు చాలా తేడాగా ఉందని, అయితే క్రైమ్ వార్తల విషయంలో తప్పనిసరిగా పలు సూచనలు, జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. మైనర్లకు సంబంధించిన కేసుల్లో వారి పేర్లు, కుటుంబ సభ్యుల వివరాలు ఎలాంటివైనా రాయకూడదని సూచించారు. తప్పనిసరిగా సంబంధిత అధికారి వివరణ తీసుకొని వార్తను ప్రచురించాలి. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పుకు శిక్ష శిక్ష తప్పదని తెలిసి చేసినా తెలియక చేసినా తప్పుకు శిక్ష తప్పదని అమలవుతుందని తెలిపారు. సోషల్ మీడియాలో ఏవైనా ఫోటోలు కానీ వీడియోలు కానీ పోస్టు చేసే ముందు ఎవరిదైతే వీడియో, ఫోటోలు తీసుకుంటున్నామో వారి అనుమతి తప్పనిసరిగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు డీసీపీ బస్వారెడ్డి, నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ ట్రాఫిక్స్ ఏసీపీలు L Raja Venkatareddy, J Venkateswarareddy, P Srinivas, Mastan Vali, S I M D Arifuddin మరియు Nizamabad, Armoor, Bodhan print and media, electronic media ప్రతినిధులు పాల్గొన్నారు.
మమ్మల్ని మా యొక్క ఒపీనియన్ తీసుకోవడం మీ మీద ఇంకా ఎక్కువ బాధ్యత అవుతుంది. ఒక విషయం చెప్తున్నాను, జర్నలిస్టులకి రెండు పదాలు ఉంటాయి ఇంగ్లీష్లో, ఒకటి రిపోర్టర్, ఇంకోటి జర్నలిస్ట్. రిపోర్టర్ అంటే ఏది ఉంటే అది పంపించేసేవాడు, ఏది కనపడితే అది పంపించేవాడు, నిజమో కాదో వెరిఫై చేయడు, దాని గురించి ఆయన విశ్లేషణ చేయడు. మీరు రిపోర్టర్లుగా మిగిలిపోకండి, జర్నలిస్ట్గా ఎదగండి. ఏం జరుగుతూ ఉంది, అసలు ఏ విషయం ఏంటి, ఎందుకు వస్తూ ఉంది, దాని అసలు ఏంటి, అసలు ఏమని విశ్లేషణ చేసే సిచ్యువేషన్కి ఉండాలా. మీరు మీరేం చేస్తున్నారు ఈ మధ్య అయితే ఏదో వచ్చింది, మీకు మీకు కూడా వాట్సాప్ ప్రెషర్లు ఎక్కువైపోతున్నాయి, వాట్సాప్లో నడుస్తూ ఉంది, మేము కూడా మా మా వాళ్ళు అడుగుతున్నారు తీసేసేస్తున్నారు. అట్లా కాకుండా అసలు ఎందుకు వస్తుంది ఏంటి ఒక ఇన్ఫర్మేషన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కామారెడ్డి కేసులో కూడా కన్ఫర్మ్ చేసుకోకుండా ప్రచురణ చేయడం తప్పు. బాధ్యత గల పౌరులాగా, అట్లానే ఒక బాధ్యత గల రిపోర్టర్స్ లా, జర్నలిస్ట్ లాగా, విలేకరులాగా మీ యొక్క బాధ్యత ఏమవుతుందంటే అసలు నిజమా కాదా, అది తెలుసుకోవాలంటే లోకల్ ఆఫీసర్స్ని, ఏదైనా కోర్టు ఉంటే ఒక ట్రయల్ నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది, కోర్టులో జ్యుడిషియల్ ఆఫీసర్స్ని అడగాలి. లేదు బయట ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, లోకల్ పోలీస్ ఆఫీసర్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మన పైన వస్తుంది. రెండోది, మీరు విలేకరులు, మీ యొక్క బాధ్యత తెలుసుకోవడం, that is your responsibility. మీ యొక్క రెస్పాన్స్, ఆ బాధ్యత ద్వారా మీరు జనాలకి అందరికీ ఇస్తూ ఉంటారు. అంటే వాళ్ళ మీద మీకు వన్ ఆఫ్ the time అంటే ఒక సెక్షన్ యాక్ట్ లేదు అనేది నిజమే. యాక్చువల్లీ జర్నలిస్ట్ ప్రొటెక్షన్ గురించి ఏమి యాక్ట్ లేదు, కానీ అడగాల్సింది మమ్మల్ని కాదు, యాక్ట్ గురించి కానీ వాటి గురించి కానీ అడగాల్సిన పరిస్థితి స్టేజ్ కానీ ఒక ప్లాట్ఫామ్ కానీ వేరు. Police form we are only implement the act. ఒక చట్టం తయారు చేసే అధికారం శాసనసభకు ఉంటుంది. శాసనసభలో మనం అడగాలి, దాని గురించి మీరు దాని డిఫరెంట్ ప్లేస్లోకి వెళ్ళాలి. తర్వాత ఇప్పుడున్న కొత్త చట్టాల్లో చాలా లైక్ కొన్ని అన్నెసరీ పాత ఏయోని తీసేశారు, కొత్త కొన్ని డెఫినేషన్స్ కూడా ఇచ్చారు. అయితే దాంట్లో ఇంపార్టెంట్ థింగ్ మనకి యాజ్ విలే విలేకరుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, రిపోర్టింగ్ చేసేటప్పుడు ఎవరి పిల్లలు, I mean ఎవరైతే విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ ఉంటారో, విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ అబ్బాయిలు కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళ పేర్లు రాకూడదు, మెన్షన్ చేయకూడదు. వాళ్ళ పేర్లు తెలుసుకునే విధంగా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మెన్షన్ చేసినా అది క్రైమ్ అవుతుంది. అది ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోండి. అట్లానే మైనర్స్, చిన్నపిల్లల పేర్లు, వయస్సు కానీ, వాళ్ళ ఊరు, వాళ్ళ వాళ్ళని వాళ్ళ గురించి తెలుసుకునే విధంగా వాళ్ళ పేరెంట్స్ పేర్లు కానీ ఎక్కడ మనం ప్రచురించకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఒక్కోసారి ఏమవుతుందంటే కొన్ని వీడియోస్ నేను చూస్తున్నాను, పాత వీడియోస్ కానీ ఏదైనా, అమ్మాయి పేరు చెప్పు, అమ్మాయి పేరు ఏంటి, అమ్మాయిని ఫోటో తీయడం, వీడియో తీయడం, ఇవన్నీ క్రైమ్. మీరు తెలిసి తీసినా, కొత్త చట్టాల గురించి తెలియకుండా తీసినా, ఇది కానీ చేస్తే కొత్త చట్టాల కొత్త చట్టాల ప్రకారం కంపల్సరీ మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. అందుకోసం మనం ఎంత చెప్పుకునేది ఎందుకంటే చాలా మంది అవగాహన లేక చేస్తుంటారు ఇవన్నీ. ఒక జువెనైల్ ఉన్నాడు, పదిహేడేళ్ళ అబ్బాయి ఉన్నాడు, ఒక అఫెన్స్ చేశాడు. మనం ఇట్లా చేస్తున్నాడు అఫెన్స్, మనం జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో అతని ఫోటోతో సహా వీడియో పెట్టేస్తాం. వాళ్ళ మొహాలు ఎట్టి పరిస్థితుల్లో కనపడకూడదు, అతని వయసు చెప్పకూడదు, అతని పేరు చెప్పకూడదు. ఇది ఇంపార్టెంట్ థింగ్. తర్వాత ఒక్కోసారి వీడియోలు, కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఇప్పుడున్న ప్రైవసీ, I mean ఇప్పుడు ప్రైవసీ.